హాయ్ హలో, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ మనోపువ్వుతో ఈరోజు ఒక మంచి రెసిపీ చేసుకుందాం అండి. చాలామందికి మనోపువ్వును కూడా వంటల్లో వాడతారని తెలియదు. వారి గురించి ఈరోజు ఈ రెసిపీ చేసి చూపిస్తున్నా. నచ్చితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా మనోపువ్వులో ఈనెలన్నీ తీసేసి ఒక రెండు మూడు సార్లు నీళ్ళలో బాగా కడిగి వడబుట్టలో వేసి పక్కన పెట్టుకుందాం. కడాయిలో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి వేసి ఒక్క రెండు నిమిషాలు వేగనిద్దాం. దాంట్లోనే శుభ్రం చేసుకున్న మన పువ్వు సరిపడ ఉప్పు వేసి ఒక్క రెండు నిమిషాలు వేగనిచ్చి అడుగు పట్టకుండా కొంచెం నీరు వేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెడితే ఫ్రై అయితే అయిపోతుందండి. కావాలంటే ఇలాగైనా తినేయొచ్చు, బాగుంటుంది. పిల్లలకి ఇష్టం గురించి ఒక రెండు మూడు గుడ్లు కూడా వేద్దాం. ఆ గుడ్డుకు సరిపడా ఉప్పు, కారము, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసి గుడ్డంతా వేగే వరకు బాగా వేగనిద్దాం. అంతేనండి, మనకి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా సింపుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి.